ఏంట్రా అలా ఉన్నావు?
ఏం లేదులే తాతయ్య.
మరేంట్రా అలా ఉన్నావు? ఒంట్లో బాలేదా? లేకపోతే ఎవరేమన్నా అన్నారా?
నేను రోజు తెలుగులో మాట్లాడుతున్నానని నా స్నేహితులందరూ నవ్వుతున్నారు, హేళన కూడా చేస్తున్నారు.
హ్మ్. మూర్ఖులు. తెలుగు గురించి, తెలుగు కీర్తి గొప్పదనం గురించి వాళ్ళకేమి తెలుసురా?
అవునా తాతయ్య, మన తెలుగుకి ఇంత చరిత్ర ఉందా?
కాదా మరి? ఇదిగో ఈ పుస్తకం చూడు. దీనిలోని ప్రతి అక్షరము అమృతప్రాయమే. దేనికన్నా తీయనిదని శ్రీకృష్ణదేవరాయలు ఏనాడో చెప్పాడు.
మా పాఠశాలలో తెలుగు గురించి వివరంగా చెప్పరు తాతయ్య, నువ్వైనా చెప్తావా?
నువ్వు ముందు లోపలికి వెళ్ళి పాలు తాగిరా, మీ అమ్మ నీ కోసం ఎదురు చూస్తుంది.
పాల తర్వాత అవుతలే, కానీ ముందు నువ్వు తెలుగు చరిత్ర గురించి చెప్పు తాత.
ముందు నీకు తెలుగు అక్షరాలు ఎన్ని, అవి ఏమిటి, వాటి గురించి వివరంగా చెప్తాను విను.
సరే తాతయ్య.
తెలుగు అక్షరాలు యాభై ఆరు, అచ్చులు పదహారు, హల్లులు ముప్పై ఏడు. ప్రతి పదము ఇలాగ అభ్యాసం చేస్తే ప్రతిదీ మనకి సులువుగా ఉంటుంది.
అలాగా, అయితే నేను ప్రతిరోజు నీ దగ్గర ఉండి తెలుగు నేర్చుకుంటాను తాత.
అదేమిట్రా, మీ పాఠశాలలో తెలుగు నేర్పుతారుగా?
లేదు తాతయ్య, ఆ ఎక్కువగా ఆంగ్లంలోనే చదివిస్తారు, ఆంగ్లంలోనే రాయిస్తారు. ఆంగ్లంలో చదివితే ప్రభుత్వ కార్యాలయాల్లోనూ మరియు ఇతర కార్యాలయాల్లోనూ కొలువు దొరుకుతుందంట.
నిజమే, ఆంగ్ల భాష బ్రతుకునిస్తుంది, కానీ తెలుగు వల్ల జ్ఞానం పెరుగుతుంది. సంస్కారవంతులై సమాజంలో కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు లభిస్తాయి. కనుక కన్నతల్లి వంటిది మాతృభాష, తెలుగుని మరువరాదు.
నువ్వు చెప్పింది వింటుంటే నిజమే అనిపిస్తుంది తాతయ్య. మరి మన తెలుగుకి ఇన్ని కీర్తి ప్రతిష్టలు ఎలా వచ్చాయి?
మంచి ప్రశ్నే వేశావురా. తెలుగు భాష ఎంత పురాతనమైనదంటే
తెలుగు భాష ఎంతో పురాతనమైంది. తెలుగు భాష రెండు వేల సంవత్సరాల మునిపే వాడుకలో ఉంది. రాజులు, సామంతులు రాయించిన శిలా శాసనాలు ద్వారా తెలుగు భాష అభివృద్ధి చెందింది. రామాయణం, భారతం వంటి ఇతిహాసాల్లో కూడా మన తెలుగు ప్రస్తావన కనపడుతుంది. మన కవులు నన్నయ్య, తిక్కన, శ్రీనాథుడు మొదలగు వారు తెలుగు భాష అభివృద్ధి కొరకు ఎంతో కృషి చేశారు. ఆధునిక యుగంలో గ్రాంధిక భాషను వ్యవహారిక భాషగా మార్చిన మహానుభావుడు గిడుగు రామ్మూర్తి గారు. అందుకే మన తెలుగువారు ఆయన పుట్టినరోజైన ఆగస్టు ఇరవై తొమ్మిదిని ఒక పండుగలా జరుపుకుంటారు.
అవునా తాతయ్య, మన తెలుగుకి ఇంత చరిత్ర ఉందా?
తెలుసుకున్న కొద్దీ ఉన్నతమైనది, మహోన్నతమైనది మన తెలుగు భాష చరిత్ర.
మా తెలుగు తల్లికి!
మన సమాజం, సంస్కృతి, చరిత్ర, సాహిత్యం, కళలు అన్నీ భాషకు పునాది లాంటివి. ఒక జాతి గుర్తింపు ఇచ్చేది భాష. ఆది మానవుడు ఒంటరిగా జీవించడం మొదలుపెట్టినాక కొన్ని ధ్వనుల సంకేత రూపం నుండి లిపి రూపం నుండి దాల్చడానికి కొంతకాలం పట్టింది. కాలక్రమేణా భాష అనేక విధాలుగా పరిణామం పొందింది. సృష్టిలో ఉన్న మానవ జాతుల్లో ప్రతి భాషకు ఒక ప్రత్యేకత, ఒక ప్రత్యేక సౌందర్యం ఉన్నాయి. ఎవరి భాష వారికి అమృతప్రాయమే. మన తెలుగు భాష అందుకు మినహాయింపు కాదు. తెలుగు భాషది యుగయుగాల ప్రస్థానం. ఋగ్వేద కాలం నుండి ఆ భాషకు ఆనవాళ్లున్నాయి. కాలగతిలో ఎందరో పాలకులు, కవులు, పండితులు, భాషా ప్రేమికులు తెలుగు భాషను పోషించి పరిపుష్టం చేశారు. మన బిడ్డలకు తెలుగు రాయటం, చదవడం నేర్పిద్దాం. మనం చదువుకున్న భారతం, భాగవతం, రామాయణం, పంచతంత్రం, మర్యాద రామన్న, తెనాలి రామకృష్ణ కథలు వంటివి, దేశభక్తి గీతాలు, సాహితీవేత్త చరిత్రలు, సుమతి, వేమన శతకాలు పిల్లలచే చదివిద్దాం. మాతృభాషను పరిరక్షించుకుందాం. మాతృభాషను మృతభాష కానియద్దు. జై తెలుగు తల్లి.